Malkajgiri MP Etela Rajender కు ఈరోజు మల్కాజ్గిరిలో ఘనంగా సన్మానం చేశారు. ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారిగా మల్కాజ్గిరిలో అడుగుపెట్టడంతో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మల్కాజ్గిరిలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఆయనకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరిలోని ప్రతి కాలనీకి, ప్రతి బస్తీకి తానే వస్తానని, ఒక కార్పొరేటర్ ఎలాగైతే కాలనీలలో, బస్తీలలో తిరుగుతాడో అలాగే నేను కూడా మీ వద్దకు వస్తానని తెలియజేశారు. ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
भारत माता की जय! भारत माता की जय! ఈటల రాజేందర్ నాయకత్వం! ఈటల రాజేందర్ నాయకత్వం! నాయకత్వం!
ఇల్లు జాగలు కొనుక్కొని, ఇల్లు కట్టుకొని, బ్యాంకు లోన్లు కూడా తీసుకొని ఉన్నటువంటి ఇల్లు, ఇది వక్ఫ్ బోర్డు భూములు, ఇవి పొరంబోకు భూములు, ఇది పంచరాయి భూములు, ఇది సర్ప్లస్ భూములు అని చెప్పి హింస పెట్టే పరిస్థితి చూస్తూ ఉంటే వాళ్ళు అంటున్నారు, సార్ మేము 30 ఏళ్ళ క్రితం కట్టుకున్న కాలనీ ఇది, మా పిల్లలు అమెరికా పోదామంటే లేదా మా పిల్లల పెళ్లి చేద్దామంటే అది బ్యాంకులో మనం కుదపెడదామంటే మేము కుదపెట్టే పరిస్థితి లేదు, మాకు అవసరం ఉంటే అమ్ముకుందామంటే అమ్ముకునే పరిస్థితి లేనటువంటి ఇష్యూస్ వస్తుంది. ఇవాళ మనకు అర్థం కావాల్సింది అడిగినా, అరే కలెక్టర్ ఎవరు ఉన్నారనేది ఇంపార్టెంట్ కాదు, కలెక్టర్ పోస్ట్ ఎప్పుడు ఉంటే ఉంటుంది. అది రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కలెక్టర్ పోస్ట్ ఉంటూనే ఉన్నది, ఆర్డీఓ పోస్ట్ ఉంటూనే ఉన్నది, ఎంఆర్ఓ పోస్ట్ ఉంటూనే ఉన్నది. కానీ ఎవరు ఉన్నా చట్టానికి లోబడి పనిచేసే సిస్టమ్ ఉంటే, ధర్మానికి లోబడి పనిచేసే సిస్టమ్ ఉంటే ఇట్లాంటివి జరగదు. కానీ అప్పుడు ఆ ఎంఆర్ఓ తెలివి లేకుండా పద్ధతి కావచ్చు, అవి అండర్ పాస్ లేక, ఆర్ఓబి లేక, శాంక్షన్ అయినా సంవత్సరం తరబడి కట్టలేక, ఇట్లా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అందువల్ల వాటి ఒక్కసారి మీటింగ్ పెడితే నాకు అర్థం కాకపోతే నేనన్నా, ఇది ఇక్కడ ఢిల్లీలో మీరు నేను కూర్చుంటే పరిష్కారమయ్యే సమస్యలు కాదు. నేను మాజీ ఆర్థిక మంత్రిని, మంత్రి గారు, నేను క్యాబినెట్ మినిస్టర్గా పనిచేసిన వాడిని, సిస్టమ్ ఎట్లా ఉంటుందో ఎట్లా వర్క్ చేస్తుందో చూసిన వాడిని కాబట్టి నాకు ఒక లోకల్గా ఉండేటువంటి ముఖ్యమైన అధికారి నాకు అప్పచెప్పండి, నేను ఫీల్డ్ మీద తీసుకుపోతా, ఏ సమస్య ఉందో ఐడెంటిఫై చేస్తా, మీరు వెంటనే వాటిని పరిష్కరించమని చెప్పి వారు కోరినప్పుడు వారు ఒక నిమిషం ఆలోచించి నేనన్నా దీనికి ఆలోచించే అక్కర్లేదు, తప్పకుండా చేయాల్సిన అని చెప్పి రెండోసారి మళ్ళీ మీటింగ్ పెట్టాం. రెండోసారి మీటింగ్ పెట్టినప్పుడు మొత్తం ఏమేమి ఉన్నాయో ఇక్కడ ఒక ఆఫీసర్ అప్పచెప్పిన, మొన్న నేను గౌరవ కార్పొరేటర్ చెప్పిన 11th, రేపు లేదు 11th తారీఖు నాడు ఆ రైల్వే అధికారులతో నేనే ఒక ఫీల్డ్ విజిట్ పెట్టుకొని ఎక్కడెక్కడ మీరు బాధలు చెప్పిందో వాటి మీద, ఎందుకంటే గవర్నమెంట్ మనదే కాబట్టి మన చేతిలో ఉన్న పనులు మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి అది ఆ పని మొదలు పెడతాం. రెండవది, మనం కంటోన్మెంట్ అంతా చుట్టుపక్కల ఉంటుంది మనకి, మన నియోజకవర్గాన్ని మొత్తం కంటోన్మెంట్ చుట్టూ ఉంటుంది. కంటోన్మెంట్ చుట్టూ మనకు ఎంత ఇబ్బంది అవుతుందో రోడ్ల విషయంలో మీ అందరికీ తెలుసు. నేనన్నా మిలిటరీ ఒకప్పుడు మీరు ఊరు బయట పెట్టుకున్నారు, బాగానే ఉంది, కానీ 15-20 కిలోమీటర్ల పరిధిలో నగరం అంతా విస్తరించి లక్షలాది మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. మన డిపార్ట్మెంట్ ప్రజలకు సౌకర్యం కలిగించేదే ఉండాలి కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టితే ఉంటుందంటే పేరు మంచిది కాదు. ఎన్నో సంవత్సరాల క్రితం వేసినటువంటి ఆ రోడ్లు వెడల్పు కాలేదు, ఆ రోడ్లు అప్పుడు మూతపడుతున్నాయని చెప్పి వారు చెప్తే, రాజ్నాథ్ సింగ్ గారితో చెప్తే వారు ఒకసారి మీటింగ్ అయిన తర్వాత రెండోసారి మళ్ళీ మీటింగ్ పెట్టారు. కంటోన్మెంట్ని శాశ్వతంగా జిహెచ్ఎంసీలో కలిపే సమస్య కావచ్చు, కంటోన్మెంట్తో పాటుగా మరొకటి సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా కూలంకషంగా చర్చించుకొని వాటి పట్ల కూడా తప్పకుండా ఒక నిర్ణయానికి వచ్చినాం, అవి కూడా తప్పకుండా చేస్తాం. అంటే ఎందుకు చెప్తున్నా అంటే మా వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు ఏమని, కాలనీల వారీగా సమస్యలు డెఫినెట్గా నేనే వస్తాను.